Hello everyone, Traditional Vibes YT ఛానల్కి స్వాగతం. ఈరోజు అమావాస్య సోమవార వ్రతం అంటే అమా సోమవతి వ్రతం గురించి తెలియజేయడం కోసం నేను ఈరోజు మీకు ముందుగానే వీడియో చేస్తున్నానండి. ఈ నెలలో 30/12/2024 తేదీ సోమవారం అమావాస్య వస్తుంది. ఎప్పుడైనా సోమవారం అమావాస్య వచ్చిందంటే అది చాలా గొప్ప శుభదినమని మనమందరం గుర్తుపెట్టుకోవాలి. అందులోనూ స్త్రీలు, పుణ్య స్త్రీలు అంటే సుమంగళీలుగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన నోము ఇది. ఏం నోము అనగా సోమవతి వ్రతము, అమావాస్య సోమవార వ్రతము అంటారు, అమా సోమవతి వ్రతము అని కూడా అంటారు. ఇది ఏ విధంగా అంటే సూర్యోదయానికి ముందే రావి చెట్టు, వేప చెట్టు, నాగేంద్రులున్నా పర్వాలేదు, అక్కడ లేకపోయినా వినాయకుడున్నా పర్వాలేదు, అలాంటి చోటు దగ్గరికి వెళ్ళి స్థలం అంతా శుభ్రం చేసి అక్కడ అందంగా వరిపిండితో ముగ్గులు వేసి దీపములు రెండు పెట్టి టెంకాయ కొట్టుకున్నా మన ఇష్టం, లేకపోయినా పర్వాలేదు. 108 ప్రదక్షిణలు చేస్తూ మంత్రాన్ని జపించుకుంటూ రావి చెట్టుని శనివారం తప్పనించి మిగతా రోజుల్లో ఎప్పుడూ తాకకూడదండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. శనివారం తాకితే మాత్రం అది నారాయణ స్వరూపంగా ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం తాకినా మనకి దోషం ఉండదు. మిగతా రోజుల్లో తాకకూడదు. అంటే జ్యేష్ఠాదేవి మన ఇంటికి వస్తుంది అని అర్థం. సోమవతి వ్రతం లోపలికి వెళితే అక్కడ దీపములు పెట్టి ధూపదీప నైవేద్యం అన్నీ చేసి వ్రతాన్ని మనసులో ఈ విధంగా చెప్పుకోవాలి. నేను అమావాస్య సోమవతి వ్రతాన్ని చేయబోతున్నాను, స్వామి నన్ను మహావిష్ణువు అందరూ ఆశీర్వదించండి అని వేడుకొని మనసులో అటు తర్వాత ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమో నమః అంటూ అటు తర్వాత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే అంటూ పసుపు కొమ్ములు ఒక్కొక్కటి ఒక్కొక్క పసుపు కొమ్మును లెక్కపెట్టుకుంటూ పెట్టవచ్చును. లేకపోతే పువ్వులు, లేకపోతే ఒక్కలు, అలాంటివన్నీ 108 ప్రదక్షిణ చేయాలి కదా మనము. దాన్ని ఎలా కౌంట్ చేసుకుంటాం? ఈ విధంగా మంత్రం చెప్పుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోలేం కదా. అందువల్ల ఎవరూ రావి చెట్టును తాకకుండా వేప చెట్టుకి పసుపు కుంకుమలు అలంకరించి ముగ్గు పెట్టుకొని ఈ విధంగా చెప్పుకుంటే ప్రతి ఒక్క పుణ్యస్త్రీకి సప్త జన్మల వరకు వైధవ్యం రాదు అని ఈ వ్రతం యొక్క విశిష్టత. అందువల్ల ప్రతి ఒక్క మహిళ పుణ్యస్త్రీ సువాసినులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారని దీనికి ఒక కథ కూడా ఉందండి. పూర్వము సోమక్క అనే ఒక చాకలి ఆవిడ, ఎందుకంటే చాకలి ఆవిడ అని చెప్తున్నానంటే మనం వచ్చి కులాలకు అతీతంగా ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు అని మన పురాణం ద్వారా మనకు తెలియచేసిన విషయం ఇది.
పూర్వం సోమక్క అనే ఒక చాకలి మహిళ ఆమె భక్తి శ్రద్ధలతో ఎప్పుడు సోమవారం వచ్చినా, ఎప్పుడు సోమవారం అమావాస్య వచ్చినా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ కొంతకాలం గడుచుచూ ఉన్నది. ఒక రాజ్యమునందు ఒక రాజకుమారుడు, అతనికి అర్ధాయుష్కుడై ఉంటాడు. అప్పుడు వాళ్ళ మేనమామ దీన్ని తెలుసుకుని తనకి పూర్ణాయుష్కురాలైనటువంటి సుమంగళీ తత్వం ఉండే అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించి ఆ రాజకుమారుని తీసుకుని వెంట పెట్టుకుని ప్రతి రాజ్యమునకు వెళ్ళసాగాడు. వెళుతూ ఉండగా ఒకచోట ఒక అమ్మాయిని చూసి ఈ అమ్మాయిని జాతకాన్ని పరిశీలించిన తరువాత తనకి దీర్ఘ సుమంగళీ తత్వం ఉందని భావించి తననిచ్చి వివాహం చేయుటకు నిశ్చయించుకున్నాడు అతని మేనమామ, రాజకుమారుడి మేనమామ. అప్పుడు ఆ వివాహం అందరూ పెద్దలందరూ ఒప్పుకొని వివాహం జరిపిస్తూ ఉండగా అతను వివాహం అయిన తరువాత పందిట్లోనే మరణిస్తాడు. అప్పుడు కానీ ఆ రాజుగారు ఈ వివాహాన్ని సోమక్క అనే ఆవిడ చేతుల మీదుగా జరగాలి అని ముందుగానే అతని మేనమామ నిర్ణయించి ఉంటాడు. అందరూ కలిసి చేస్తూ ఉండగా సోమక్క తను మరణించిన విషయం తెలుసుకుని అక్కడికి వచ్చి ఆ మండపం దగ్గర వచ్చి, నేనే సోమవారం అమావాస్య వ్రతం చేసేది నిజమే అయితే ఇతను బతకాలి అని తన చేతిలో జలం తీసుకుని అతని మీద చల్లిన వెంటనే అతనికి స్పృహ వస్తుంది. అనగా ఈ వ్రతాన్ని ఎవరైతే మహిళలు ప్రతి ఒక్కరూ ఆచరిస్తారో, సుమంగళీలైనా పెళ్లి కాని కన్యలైనా కూడా ఆచరించవచ్చు. ఎందుకంటే ముందుగానే తనకు వైదవ్య దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. తరువాత ఒక కోరికని ఒనర్చి ఏదైనా ఒక మంచి సత్కార్యం కోసం కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అంటే ఒక సుమంగళి తత్వం కనే కాదండి, ఒక మంచి పని మనది పూర్తి అవ్వాలి అనుకున్నా కూడా చేయొచ్చు. ఉదయంతో సూర్యోదయానికైనా ముందే అంటే ఒక 5 గంటల నుంచి ప్రారంభించి 6 లోపల ముగించవచ్చు. లేకపోయినా ఒక 5:30కు ప్రారంభం చేసి 6:30 కన్నా కనీసం 7 లోపలన్నా ముగించేస్తే ఈ వ్రతం బాగుంటుంది చేసుకునేదానికి. ప్రతి ఒక్కరూ 108 ప్రదక్షిణలు చేసి ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని అందరూ ఆచరిస్తారని, సోమక్క ఎలా అయితే పుణ్యస్త్రీగా ఆమె సప్త జన్మలకి వైధవ్యం రాకుండా ఉండిందో మనం ప్రతి ఒక్కరూ కోరుకునేది అదే కదా. అదేవిధంగా అందరూ ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్రతాన్ని ప్రతి ఒక్క మహిళ ఈ వీడియో చూసి ప్రతి ఒక్క మహిళ చేసుకుంటారని, కుదిరిన వాళ్ళందరూ చేసుకుంటారని. అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి నోములు, వ్రతాలు, ముగ్గులు, వంటలు అన్నీ నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. Thank you friends, thank you.